హాయ్ హలో అండి, welcome back to Chotu creations. ఇవాళ ఈ వీడియోలో వచ్చేసి రెస్టారెంట్ స్టైల్లో లసూని మేతిని ఏ విధంగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చో మీతోటి షేర్ చేసుకుంటున్నానండి. సో ఇది వచ్చేసి పరాటాలకి, చపాతీలోకి, పూరీలోకి, రైస్లోకి, ప్రతి దాంట్లో కూడా చక్కటి కాంబినేషన్ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ముందుగా దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఒక ప్యాన్ అయితే తీసుకుంటున్నాను. అందులోకి ఒక టీ స్పూన్ నెయ్యి, అలాగే కొద్దిగా ఆయిల్ని అయితే వేస్తున్నానండి. సో ఇందులోకి నెయ్యి కానీ లేదంటే బటర్ కానీ వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. సో ఇది కొద్దిగా వేడయ్యాక ఇందులోకి కొన్ని వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక రెండు పచ్చిమిర్చి ముక్కల్ని ఇలాగ కట్ చేసుకుని వేసుకుంటున్నాను. సో అలాగే ముందుగా కడిగి తరిగి పెట్టుకున్నటువంటి మెంతి కూరని మూడు కప్పులు మెంతి కూరని అయితే ఇందులోకి వేసుకుంటున్నానండి. సో మెంతి కూర ఎక్కువగా ఉన్నట్టయితే మీరు ఈ రెసిపీని ట్రై చేయండి. ఎలా ఉందో అయితే నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం అయితే మర్చిపోకండి. సో ఇప్పుడు ఈ మెంతి కూరని చిన్నగా ఇలా కట్ చేసేసుకుని వాటర్ లేకోకుండా ఇలాగ కాసేపు పక్కన పెట్టేసుకున్నాక వేసుకోవాలన్నమాట. సో ఇలాగా ఒక రెండు మూడు నిమిషాలు మనం వేయించేసుకుంటే ఇది మెత్తబడిపోతుందండి. అలాగే ఇందులోకి కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలండి. సాల్ట్ వేసేసుకుని మరొకసారి కలిపేసేసుకుని దీని అయితే ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఈ రెసిపీలోకి వచ్చేసి నెయ్యి వేసుకోవడం వల్ల లేదంటే బటర్ వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందన్నమాట. సో ఇప్పుడైతే మెంతి కూరని పక్కనకైతే తీసి పెట్టేసుకున్నాము. అదే ప్యాన్లోకి మరి కొద్దిగా ఆయిల్ కానీ లేదంటే నెయ్యిని కానీ వేసేసుకుని అందులోకి కొద్దిగా జీలకర్ర వేసుకోవాలండి. అలాగే కొన్ని తరిగి పెట్టుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొద్దిగా అల్లం తురుము వేసేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వీటిని వేయించుకోవాలన్నమాట. సో ఈ కర్రీకి వచ్చేసి వెల్లుల్లి రెబ్బలతోని టేస్ట్ అంతా కూడా చాలా చక్కగా ఉంటుందన్నమాట. అలాగే ఇందులో ఒక కప్పు చిన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలను అయితే వేసేసుకుంటున్నాను. సో ఒకవేళ ఉల్లిపాయలు మరీ చిన్నగా తరగకపోతే మాత్రం కూరలోకి చక్కగా మిక్స్ అవ్వదనమాట. సో మీకు కావాలంటే మిక్సీ కూడా పట్టుకుని ఆ పేస్ట్ మీరు యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక కప్పు చిన్నగా తరిగి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కల్ని కూడా వేసేసి మెత్తగా కుక్ అయ్యేంత వరకు ఇలాగా మూత పెట్టేసేసి కుక్ చేసుకోవాలండి. సో ఇప్పుడు టమాటా అలాగే ఉల్లిపాయలు రెండు కూడా మెత్తబడిపోయాయి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక టీ స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడేటువంటి కారము, అలాగే ఒక టీ స్పూన్ గరం మసాలా, అలాగే ఒక టీ స్పూన్ సాల్ట్ని కూడా వేసేసి ఈ మూడు కూడా బాగా మిక్స్ అయ్యేలాగా గరిటెతోటి మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి శనగపిండిని ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. అలాగే వేయించి పొడి చేసుకున్నటువంటి పల్లీల పొడి ఒక టీ స్పూన్, అలాగే వేయించి పొడి చేసుకున్నటువంటి తెల్ల నువ్వుల పొడి ఒక టీ స్పూన్, ఈ మూడు కూడా వేసేసి మరొకసారి ఈ దీని అంతటిని కూడా బాగా కలుపుకోవాలండి. ఒకవేళ మీరు ఇలాగా సపరేట్ సపరేట్గా పొడులు లేకపోతే ఒకేసారి మీరు అన్నీ కూడా రోస్ట్ చేసేసుకొని ఒక టీ స్పూన్ తెల్ల నువ్వులు, ఒక టీ స్పూన్ వేరుశనగ పప్పులు, అలాగే ఒక టీ స్పూన్ శనగపిండి, ఈ మూడింటిని కూడా సపరేట్గా రోస్ట్ చేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఆ పౌడర్ని అన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో మీకు ఎలా అవైలబిలిటీ ఉంటే అలాగా మీరు చేసేసుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. సో ఈ వీటిని ఎలాగో రోస్ట్ చేసి పెట్టింటాం కనుక ఎక్కువసేపు అయితే వేయించాల్సిన అవసరం అయితే ఉండదు. ఇప్పుడు ఇందులోకి గ్రేవీకి సరిపడా వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. సో మరీ నీళ్ళగా యాడ్ చేసుకోకండి. ఒకటిన్నర గ్లాస్ అయితే ఇందులోకి వాటర్ అయితే నేను యాడ్ చేశాను. ఈ కన్సిస్టెన్సీ ఇలాగుంటే సరిపోతుంది అనమాట. ఎందుకంటే మనం శనగపిండిని అలాగే పల్లీలు నువ్వుల పొడిని వేసాం కాబట్టి కొద్దిగా కుక్ అయ్యాక ఇది దగ్గర పడుతుంది అనమాట. సో ఒక రెండు మూడు నిమిషాలు ఇది కుక్ చేశాక ఇందులోకి ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి మెంతికూర మిక్చర్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుని ఇదంతా కూడా మరొకసారి బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలన్నమాట. సో ఇప్పుడు కారం కానీ ఉప్పు కానీ ఒకసారి టేస్ట్ చెక్ చేసుకుని ఒకవేళ కావాలనుకుంటే కొద్దిగా ఈ స్టేజ్లో మీరు యాడ్ చేసుకున్నట్టయితే సరిపోతుంది. సో ఇప్పుడు ఇందులోకి పోపు పెట్టుకోవడానికి నేను మరొక బాణీలోకి కొద్దిగా ఆయిల్ని అయితే యాడ్ చేస్తున్నాను. లేదు బటర్ని యాడ్ చేసుకోవాలంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. సో బటర్ ఉంటే కనుక బటర్ని యాడ్ చేసుకోండి, లేదంటే ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి నెయ్యి ఉంటే నెయ్యిని యాడ్ చేసుకోండి. సో ఇక్కడైతే నేను ఆయిల్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి పోపు దినుసులు యాడ్ చేసేసుకొని కట్ చేసి పెట్టుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, అలాగే ఒక ఎండుమిర్చిని యాడ్ చేసేసుకొని ఇవి మగ్గేంత వరకు వెయిట్ చేస్తున్నాను. అలాగే ఇందులోకి కొద్దిగా కారం అయితే యాడ్ చేసుకోవాలి. చేసేసుకొని ఈ పోపుని మనము ఈ లసుని మేతిలోకి వేసేసుకొని కలుపుకుంటే ఈ lasuni methi రెస్టారెంట్ స్టైల్లో రెడీ అయిపోతుంది అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ప్రతి ఒక్క దానిలో కూడా చక్కటి కాంబినేషన్ అండి. సో ఈ వీడియో మీ అందరికీ తప్పకుండా యూస్ అవుతుందని చెప్పేసి ఈ వీడియోని అయితే నేను పోస్ట్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.